నీకు మహిమార్థముగా నీ బిడ్డల ద్వారా నువ్వు జరిపించుకుంటున్న విధానాన్ని బట్టి నీకే కృప. నేను మాట్లాడబోచున్నగా చెబుతున్న నాకు, వింటున్న నీ బిడ్డలకు సముచితమైన జ్ఞానమును ప్రసాదిస్తున్న నా తండ్రి, వినువారు మాత్రమే మమ్మల్ని మేము మోసపుచ్చుకోకుండా విన్న కూడా వచ్చిన పెద్దలకు వందనాలు. సమయం అనేది చాలా అయింది కనుక మరి మాదే తప్పు, ఎందుకంటే అన్న పెందరకాల రామన్నాడు, కొంచెం చాలా వరకు మాకు లేట్ అయింది. అనేక ప్రాంతాల్లో మనం స్వతంత్ర దినోత్సవం అనేది మనందరికీ తెలుసు అది. అయితే ఒక క్రైస్తవులుగా లేదు ఒక మనుషులుగా తెలుసుకోవాల్సిన ఒక సంఘటన ఉంది, అది ప్రాముఖ్యమైన సంఘటన. దీని గురించి మనం తెలుసుకోకపోయి చెప్తారు కానీ కానీ దీని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఆగస్టు పదిహేను గురించి ఎవరైనా మనకి చెప్పగలుగుతారు, కానీ ఒక మనిషిగా భూమి మీద ఒక అంతకుముందు ఒక బానిసత్వం అనేది ఉంది. ఆ బానిసత్వంలో నుంచి మనం విడిపింపబడాలనేది అది ఎక్కడ చెప్పబడుతుంది అంటే కేవలము దేవుడి నమ్మిన బిడ్డల దగ్గరే ఈ సమాచారం అనేది దొరుకుతుంది, బయటైతే దొరకదు. ఇందాక మేము ఇందాక వచ్చేటప్పుడు కారులో మా వాళ్ళు చిన్నపిల్లలు ఉండారు, మా తమ్ముడి పిల్లలు. ఏంట్రా ఇలా పొజిషన్ అంటే, ఇవాళ మాకు ఆగస్టు పదిహేను ఆ జెండా వందనం, మాకు చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చారని. అంటే ఏం తెలిసింది ఆ పిసపిల్లగాడికంటే, ఇది ఆగస్టు పదిహేను ఒక స్వతంత్ర దినం, మాకు చాక్లెట్లు అవి ఇస్తారని. అంటే దీని గురించి చాలామందికి తెలుసు, కానీ ఒక వ్యక్తిగా లేదా ఒక క్రైస్తవుడిగా లేదా ఒక మనుషులుగా తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా మనకు అవసరం ఉంది. ఈ ఆగస్టు పదిహేను గురించి మనం తెలుసుకోకుండా ఒకవేళ మరణించినా కానీ పెద్ద నో ప్రాబ్లం, దానివల్ల పెద్ద నష్టం ఏమి ఉండదు, ఏది తెలుసుకోకపోయి ఉంటే. కానీ దీని గురించి మనం తెలుసుకోకపోతే చాలా నష్టపోతాం అనేది మన బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. కొంచెం మన పూర్వంలోకి పోయి ఆలోచించగలిగితే దేవుని పిల్లలారా, పూర్వంలో పోయి ఆలోచించగలిగితే క్రీస్తు పూర్వం మరి ఇశ్రాయేలు జనాంగం గురించి మనకు తెలుసు. ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వమైన బ్రతుకు బతుకుతున్నారు. ఆ బ్రతుకు ఎలా ఉంటుందయ్యా వాళ్ళదంటే, భూమి మీద ఎవ్వరికి లేని భయంకరమైన బ్రతుకు బతికారు ఇశ్రాయేల్ వాళ్ళు. చాలా భయంకరమైన బ్రతుకు వాళ్ళు బ్రతికింది కూడా. ఎందుకంటే ఐగుప్తులో వాళ్ళు చేస్తున్నారు. మనం చూద్దామండి నిర్గమకాండాన్ని ఒకసారి మనం చూద్దామండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన ఒకసారి మనం చూద్దామండి దేవుని పిల్లలారా. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన ఒకసారి మనం చూడగలిగితే, ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు ఎలా చేయించుకుంటున్నారు సేవలు?
కఠినంగా సేవ చేయించుకొనిరి.
కఠినముగా. అంటే దీనికి పర్యాయపదం చాలా బాధాకరంగా, అంటే బానిసత్వం. అంటే కఠినముగా అంటే జాలి, దయ, కరుణ ఏముండదన్నమాట. అంత కఠినంగా చేయించుకోవటం. అప్పుడప్పుడు ప్రాక్టికల్గా మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. కొన్ని ఫేస్బుక్లో కానివ్వండి, కొన్ని వాట్సాప్లో కానివ్వండి, కొన్ని యూట్యూబ్లో కానివ్వండి. వృద్ధాప్యలో ఉన్న తల్లిని, ఒక ఎనభై సంవత్సరాలు డెబ్బై రూపాయల సంవత్సరాలు ఉన్న తల్లిని నిదర్శనంగా కొడుకు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కొడుకు ఒక నాలుగు అడుగుల పొడుగు కలిగిన కర్రతో భయంకరంగా కొట్టడం చూస్తున్నాం మనం. ఆ సిచ్యువేషన్ మనకు చూసినప్పుడు ఎలా ఉండదు అంటే మన గుండెంతా తరకపోతూ ఉండేది. అది చేతులు ఎలా వస్తున్నాయి ఇలా కట్టడం కొట్టడానికి వాళ్ళనే, కనీ పెంచిన తల్లిదండ్రులు ఇలా కొట్టడానికి మన చేతులు వస్తాయి ఎలా వస్తాయి. అప్పుడప్పుడు మన హృదయం కూడా చాలా బాధగా ఉండి, అంటే మనకు తెలియకుండా మనలో నుంచి హార్మోన్స్ అంటే కన్నీళ్ళు కూడా వచ్చే సందర్భాలు మనం చాలా చూస్తూ ఉంటాం, యూట్యూబ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి. మన ఈ మధ్య అయితే ఒక చిన్న పిల్లగాడిని అయితే చిన్న పిల్లగాడిని అయితే కాళ్ళు పట్టుకొని, ఒక సంవత్సరంన్నర పిల్లగాడిని కాళ్ళు పట్టుకొని ఒక తల్లి అసలు బండలకేసి కొడుతుంటే గోడకేసి అలా కొట్టేస్తా ఉంటుంటే చితికిపోయింది తల. ఆ సిచ్యువేషన్ చూడలేము అసలుగా. అంతగా కొన్ని సందర్భాలు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. అవి మన చూడటానికి కూడా చూడలేనంత పరిస్థితుల్లో కనబడుతూ ఉంటాయి. ఏంది అక్కడ కఠినత్వం అనేది మనకు కనిపిస్తూ ఉండేది. అంటే అక్కడ క్రూరత్వం అనేది మనకు కనిపిస్తూ ఉండేది. అక్కడ అంత భయంకరమైన స్థితి అనేది మనకు కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు ప్రాక్టికల్గా మన కళ్ళ ముందు వాటిని వచ్చారా మన మైండ్లో పెట్టుకొని ఇశ్రాయేలు జనం గురించి మనం ఆలోచించగలిగితే అంత కఠినంగా ఐగుప్తులు పనులు చేపించారంట. సరైన నిద్ర లేదు, సరైన తిండి లేదు, సరైన వస్త్రం లేదు, సరైన బ్రతుకు లేదు, టయానికి నీళ్ళు పోసుకోవటం లేదు, ఏమి లేదు. ఎనీ టైం వాళ్ళ చేత కఠినమైన పనులు చేపించడం అనేది ప్రారంభించారు ఇశ్రాయేలు జనాంగం చేత ఐగుప్తులు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ మనం వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే ఐగుప్తుకి దాసు దాసుల స్థితిలో ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారంటే ఒక బానిసమైన బ్రతుకులో బ్రతుకుతున్నారు ఇశ్రాయేలు వాళ్ళు. ఒక బానిసమైన బ్రతుకులో బ్రతుకుతున్నారు. ఎవరి కింద? ఐగుప్తుల కింద బ్రతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? అతి భయంకరమైన కఠినమైన వారు పనులు పనులు చేపించుకుంటున్నారు. వాళ్ళు ఎదురు చెప్పడానికి లేదు. ఎదురు చెప్పారా ఏ చేస్తారనమాట. I don't care, ఎవరు కూడా చెప్పడానికి కూడా లేదనమాట. ఇంకా వాళ్ళ స్థితి ఎలా ఉందంటే అదే నిర్గమకాండం ఒకసారి చూడండి, రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూడండి మీరు ఒకసారి. వాళ్ళు ఇంకా ఆ కఠినత్వంలో నుంచి ఆ కఠినత్వంలో నుంచి ఆ భయంకరమైన స్థితిలో నుంచి వాళ్ళు ఏమైనా మొరబెట్టుకుంటారు ఒకసారి చూడండి. రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని ఒకసారి మీరు చూడండి. ఆ తర్వాత
అనేక దినము జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయించిన వెట్టి
ఇశ్రాయేలీలు వారు చేయుచున్న ఎట్టి పనులు బట్టి ఇటూర్పును విడుచుచు మొర పెట్టుచున్నారు.
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా.
ఏం చేస్తున్నారంట వాళ్ళు? ఇటూర్పు అంటే బాధ, ఏడుస్తూ అంటే మొర పెడుతున్నారంట. ఎవరికి? దేవుడికి మొర పెడుతున్నారంట. అంటే ఒక ప్రాక్టికల్గా మనం ఒకటి మైండ్ పెట్టి ఇక్కడ ఆలోచించగలిగితే దేవుని పిల్లరా, భౌతికమైన భౌతికమైన ఆ ఐగుప్తులో నుంచి వాళ్ళు బయటికి రావటానికి, ఆ ఎట్టి శాఖలో నుంచి వాళ్ళు బయటికి రావటానికి, ఆ భయంకరమైన స్థితిలో నుంచి వాళ్ళు బయటికి రావటానికి, ఆ కఠినత్వంలో నుంచి వాళ్ళు బయటికి రావటానికి వాళ్ళకు దొరికిన ఒకే ఒక ఆన్సరు, ఒకే ఒక మార్గం అది ఏంటిదయ్య అంటే పరలోకపు దేవుడికే సాధ్యమన్న సంగతి వాళ్ళు ఎరిగారన్నమాట. అంటే ఏ మనిషి ఆ దాసత్వంలో నుంచి బయటికి తీసుకురాలేడా? వల్ల కాదు. ఒకళ్ళ ఇద్దరునా, పది మందే, ఇరవై మందినా, కొన్ని లక్షల మందిని బయటికి తీసుకురాగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి ఎవరయ్య అంటే దేవుడే. ప్రభుత్వాలు దిగొచ్చిన వల్ల కాదు, అది అధికారులు ఎదురొచ్చినా వల్ల కాదు. దీనికి పరిష్కారం దొరకాలి అంటే, వాళ్ళ కష్టాలు గట్టెక్కాలి అంటే, వాళ్ళ బాధల నుంచి వాళ్ళకి విముక్తి కలగాలి అంటే, ఐగుప్తు నుంచి వాళ్ళు బయటికి రావాలంటే వాళ్ళకి తెలిసిన ఒకే ఒక ఆన్సర్ ఏంటిది అంటే పరలోకపు దేవుడికే సాధ్యం ఇది. అప్పుడప్పుడు వాళ్ళ స్థితి రికమెండేషన్ ఎలా ఉండిద్ది అంటే, దేవుడు ఎవరినైతే పూర్వంలో బాగా ప్రేమించారో ఒక ముగ్గురు వ్యక్తులు వాళ్ళు బాగా వాళ్ళ మధ్యలో మెరుగుతూ ఉంటారు. ఎవరయ్యా ముగ్గురు అంటే, ఒకటి అబ్రాం గారు, రెండు ఇస్సాక్ గారు, మూడు యాకోబు గారు. ఇస్రాయేల్ జీవితాలు మొత్తం చూడండి, ఇస్రాయేల్ జీవితాలు మొత్తం చూడండి, ఈ ముగ్గురు కోడి చెవి చెప్తా ఉంటారు వాళ్ళు ఎక్కువగా. ఈ ముగ్గురిని కోడి చెవి చెప్తారు. ఎందుకు ఇలా ముగ్గురినే బేస్ అయిపోయారా అంటే వాళ్ళ జీవితము భూమి మీద పరలోకపు తండ్రిని మహిమపరిచినాగా ఉందన్నమాట. ఏ రోజు వాళ్ళ జీవితాలలో, ఏ రోజు వాళ్ళ జీవితాలలో ఏ క్షణము కూడా వాళ్ళ గురించి ఆలోచించడం తక్కువ, దేవుడి గురించి ఆలోచించిందే ఎక్కువ అన్నమాట. వారు తాగే నీరు కార్చి తినే అన్నం దాకా నడిచే ప్రయాణం మొదలుకొని ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళ దేవుడి ఆలోచనలో బ్రతికిన వాళ్ళు వాళ్ళ ముగ్గురు అన్నమాట వాళ్ళు. అందుకని అప్పుడప్పుడు దేవుడితో వాళ్ళు మొరపెట్టుకున్నాం అనుకున్నప్పుడు ఆ ముగ్గురు పేర్ల వ్యక్తి దేవుడు జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. తెలుసా ఎందుకు ఇలా ముగ్గురినే బేసైపోయారా అంటే, పరలోకపు తండ్రి వాళ్ళని బట్టి నేను చిగ్గుపడలేదు నా బిడ్డలను చెప్పుకోవటంలో కూడా అన్నాడు అనమాట వాళ్ళు. అందుకని ఇస్రాయేల్ వాళ్ళని బట్టి మొరబెట్టుకోవటం ప్రారంభిస్తూ ఉంటాడు. ఇది వాళ్ళ చరిత్ర. అంటే భౌతికమైన బానిసత్వంలో నుంచి తీసుకురావాలన్న దేవుడే, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అప్పుడప్పుడు మన కుటుంబాల్లో ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, శ్రమలు అవన్నీ మన చుట్టుముడుతూ ఉంటాయి. మన అయిన వారన్న వాళ్ళే మనకి ఎండుపోటు పడుతూ ఉంటారు. మన రక్త సంబంధికులు అన్న వాళ్ళే మన చిన్న చూపు చూస్తూ ఉంటారు. మన స్నేహితులు అన్న వాళ్ళే ఏదో ఒకరోజు మనకు ఉరిగా మారుతూ ఉంటారు. ఇవన్నీ మన చుట్టూ కమ్ముకున్నప్పుడు ఒక చీకటి కాలంలో మనం ఉండట్టుగా ఎవ్వరు మనకు తోడు లేనప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఒక్కటే, నిజమైన దేవుడు నాకుండాలి అని మోకరించి మనం ప్రార్థన చేసుకోవాలి. మనుషుల మీద ఆధారపడటం కానీ, స్నేహితుల మీద ఆధారపడటం కానీ, మరొకరు ఏదో నాకు ద దరిచేస్తారని, ఏదో ఒక వ్యక్తి నన్ను రక్షిస్తారని మనుషుల మీద బేస్ అయ్యే కాడికంటే కూడా దేవుడి మీద మనం బేస్ అవ్వటం అనేది ఉన్నతమైన భక్తి జీవితానికి నిలువెత్తిన రూపం అన్నమాట. అంటే ఇప్పుడు ఐగుప్తులో నుంచి వాళ్ళు బయటికి రావాలి అంటే ఎవరి మీద వాళ్ళు ఆశ పెట్టుకొని ఉన్నారంటే దీని నుంచి కాపాడగలిగిన సమర్థుడు, రక్షించగలిగిన సమర్థుడు ఒకే ఒక అతను, అతనే మా పితరుల దేవుడు, పరలోకపు దేవుడు అని ఇశ్రాయేలు అందరూ బేస్ అయిపోయారు. ఎప్పుడైతే వాళ్ళు బేస్ అయిపోయారో వెంటనే ఆ కాలానికి సంబంధించిన ఒక మోషే గారిని మనం పంపటం మనందరూ తెలుసు. అంటే మోషే గారి ద్వారా ఆ బానిసత్వంలో నుంచి వాళ్ళని ఇడిపించటం దేవుడు మనందరికీ తెలుసు అన్నమాట. అంటే ప్రతి కాలములో, ప్రతి విషయములలో, ప్రతి తరాలలో కూడా ఏదో ఒక సమస్యలతో, ఏదో ఒక బాధలతో, ఏదో ఒక ఇబ్బందులతో భౌతికంగా కూడా నలిగిపోతున్న జనాన్ని రక్షించడానికి ప్రతి తరములో దేవుడు ఎవరినో ఒకరిని పంపుతానే ఉన్నాడు అన్నమాట. దేవుడు ఏ తరంలో కూడా మనుషులు విడిచిపెట్టలా. ప్రతి తరాన్ని మనం ఆలోచించి దేవుడు ఇడిచిపెట్టిన తరాలు కనబడుతున్నాయేమో కానీ, దేవుడు ఇడిచిపెట్టిన తరం, దేవుడిని ఇడిచిపెట్టిన తరాలు కనబడుతున్నాయేమో కానీ, దేవుడు ఇడిచిపెట్టిన తరాలు ఎక్కడా మనకు కనిపించవు బైబిల్ గ్రంథంలో. ఆలోచిస్తే మనం తరతరాలు మనం పరీక్షిస్తే దేవుడు విడిచిపెట్టిన తరాలు కనబడతాయి కానీ దేవుడు ప్రధాన తరములో తన పిల్లల్ని విడిచిపెట్టిన సందర్భం ఎక్కడ మనకు కూడా కనిపించినట్టుగా ఎక్కడ బైబిల్ గ్రంథంలో ఆధారాలు మనకు కనబడవు దేవుని పిల్లారా. ఇది పూర్వంలో జరిగిన ఇశ్రాయేలు చరిత్ర, ఇదంతా మనకు తెలుసు. అయితే ఆ చరిత్ర తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత ఒక స్ట్రాంగ్ వైడెన్స్తో ఒక మాట మాట్లాడుతున్నా, అదేంటో ఒకసారి చూద్దాం మనం. ఒకసారి చూడండి, యోహాను గారు రాసిన సువార్త త్వరగా ముగించుకుందాం. ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చిన ఒకసారి చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యులు ఎవరు అని మనం ఒకవేళ మనం ఆలోచించగలిగితే సాక్షాత్ ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇస్తున్న స్టేట్మెంట్ ఏందో మనం ఒకసారి మనం చూద్దాం. ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చిన ఒకసారి చూద్దామండి దేవుని పిల్లలారా. కాబట్టి యేసు
నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము వింటున్న వారైతే
అమ్మా ముప్పై ఒకటి వచ్చిన, కాబట్టి యేసు
తను నమ్మిన యూదులతో,
తను నమ్మిన యూదులతో
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
వీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
నిజముగా నాకు శిష్యులై ఉండి
నాకు నిజముగా నాకు శిశువులై ఉండి గ్రహించుదురు.
సత్యమును గ్రహించెదరు.
అంటే యేసుక్రీస్తు వారి శిష్యులు ఎవరయ్యా అంటే నిజంగా ఆయన నమ్మితే అంతటితో ఆగిపోవాలి. ఇంకా నమ్మిన వ్యక్తి ఏం చేస్తాడయ్యా అంటే ఆయన సత్యాన్ని గ్రహిస్తాడన్నమాట. ఈరోజు క్రైస్తవ జీవితం చాలామంది, వేల మంది, లక్షల మంది మనకు కనబడుతున్నారు. ఈరోజు ఎక్కడ సభలు పెట్టినా ఫుల్గా కనబడతారు, ఎక్కడ కూరకలు పెట్టినా బాగా కనబడతారు, ఎక్కడ ఎండి పెట్టినా కానీ ఎక్కువగా వేల మంది లక్షల మంది కనబడతా ఉంటారు. మన వాళ్ళందరూ ఎవరంటే న్యూస్ మీడియా చెప్పేది వీళ్ళు క్రైస్తవులండి అంటారన్నమాట. నా జీవితంలో ప్రాక్టికల్గా జరిగే సంఘటన జీవితం జాగ్రత్తగా ఉండండి. గురాపాల ప్రాంతంలో నేను పరిచర్య చేస్తూ ఉంటా. ఒకరోజు నాకు పన్నెండున్నర అయింది. పన్నెండున్నర అయినప్పుడు నేను నర్సాపేట రావడంతో పోలీసులు కొంతమందిని ఆపుతున్నారు. అక్కడ కొంతమంది పోలీసు వారు ఆపుతున్నారు, నైట్ పూట ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని. ముగ్గురు వ్యక్తులు ఒక బండి మీద ఫుల్గా తాగారు. పోలీసులు ఆపడంతో ఆగారు, చేతులు కట్టుకుని నిలబడ్డారు. వాళ్ళ వెనక నేనుండా, వాళ్ళ వెనక నేను బండికా నిలబడ్డా. అప్పుడు వాళ్ళు అంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు మీరు ఎవరు అని అడగడంతో వాళ్ళలో మధ్యలో ఉన్న వ్యక్తి అన్నాడు, నేను క్రైస్తవుడేనండి అన్నాడు. ఎవరు? ఆ ముగ్గురులో తాగి బండి నడుపుతున్న వెనక నేనుండా ప్రార్థన పోతే మరి నేనెవరిని అనుకున్నా? ఇతర క్రైస్తవుడైతే నేనెవరిని అంటే ఈ పదం చూడండి ఎలా వాడేస్తున్నారు అంటే ఈ పదం ఎలా ఉంది, ఫ్యాషన్ అయిపోయింది. క్రైస్తవుడని ఈ పదం అనేది ఫ్యాషన్ అయిపోయింది. అసలు ఈ పదం రావటానికి భక్తులు చిందించిన రక్తం త్యాగం అనేది వాళ్ళకి అర్థం కాలా. ఆ రక్త త్యాగం వాళ్ళకి అర్థం కాలా. దీని వెనక వాళ్ళు పొందిన దెబ్బలు, దీని వెనక వాళ్ళు పడ్డ కష్టాలు, దీని వెనక వాళ్ళు పొందుకున్న హింసలు, ఇవన్నీ వాళ్ళకి తెలియదు. పదం బాగుంది వాడేద్దాం. అవునా? నువ్వు ఫ్యాషన్గా వాడుకోవటానికి క్రైస్తవుడైన పదం దేవుడిచ్చింది. దాని వెనక క్రీస్తు త్యాగం ఉంది, దాని వెనక అపోస్తులు త్యాగం ఉంది, దాని వెనక మొదటి శతాబ్ద సంఘం త్యాగం ఉందన్నమాట. అంటే ఎవరయ్యా నిజంగా దేవుడి విశ్వాసులు ఎవరయ్యా అంటే, క్రీస్తు శిష్యులు ఎవరయ్యా అంటే సత్యాన్ని గ్రహించాలి, దాని ప్రకారం బ్రతకాలన్నమాట. లేదండి నేను సత్యాన్ని గ్రహించను, ఏదైతే ఏమైంది, నేను బైబిల్ చదువుతున్నా కదా, నేను వెళ్ళేదే కరెక్ట్ అని ఒకవేళ మనం అనుకుంటే ఒకవేళ మనం అనుకుంటే నువ్వు నిజంగా స్వతంత్రుడువో బానిసవో కిందకు వచ్చి ఎలా మాట్లాడుతున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు చూద్దామండి. ముప్పై రెండో వచనం చదవండి దేవుని పిల్లలారా. ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై రెండు ముప్పై మూడు ముగించుకుందాం చూడండి.
అప్పుడు సత్యము
అప్పుడు సత్యము
స్వతంత్రులుగా చేయనని చెప్పగా, మిమ్మును స్వతంత్రులుగా చేయనని చెప్పగా
మిమ్మల్ని స్వతంత్రులుగా చేయడం చెప్పగా వారు చూసారా మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు?
వారు మేము అబ్రహాము సంతానము,
ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంది ఏంది, వాళ్ళు మాట్లాడుతుంది ఒకసారి మీరు అర్థం చేశారా? పూర్వంలో ఇశ్రాయేలు కూడా అబ్రాహాము గారి పేరెత్తుతూ ఉంటారు. అప్పుడప్పుడు మనం అంటాం కదా, మా తాత ఎవరో మీకు తెలుసా? విన్నారా మాటలు ఎప్పుడైనా? మా నాన్న ఎవరో మీకు తెలుసా? మా చరిత్ర ఏందో మీకు తెలుసా? ఇక మా చరిత్ర చెబితే మీకు నిద్ర పట్టదు. నీ చరిత్ర పక్కన పెట్టు, మంచోళ్ళు ఉండొచ్చు నీ చరిత్రలో, నువ్వు ఎలా బతుకుతున్నావు? నీ చరిత్రలో నీ తాత మంచోడే కావచ్చు, ఈ చరిత్రలో నీ తండ్రి మంచోడే కాదు. కేర్ఫుల్, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అది ఇక్కడ కావాల్సిన ఆన్సర్. నువ్వు అబ్రాహాం గారి పేరెత్తుతున్నావు, నీకు బైబిల్ ప్రకారంగా ఆలోచిస్తే ప్రభు యేసుక్రీస్తు అసలు అర్హత లేదు అబ్రాహాం గారి గురించి నువ్వు పేరెత్తటానికి. ఎందుకంటే అబ్రాహాం ఎంత గొప్పోడు, అబ్రాహాం విశ్వాసం ఎలాంటిదో, అబ్రాహాం త్యాగం ఎలాంటిదో, ఆయన జీవితం ఎలాంటిదో నాకు తెలుసు. అబ్రాహాం గారి పేరు ఎత్తుతున్నావు నువ్వు నా దగ్గర. మేము అగ్గురు అబ్రాహాం గారి సంతానం నుంచి వచ్చాం కాబట్టి మేము స్వతంత్రులే అంటున్నారు వాళ్ళు. మేము స్వతంత్రులమే, మేము స్వతంత్రులమే. మన కుటుంబాల్లో కూడా అంతే కదా, పుట్టుకతోనే మేము క్రైస్తవులు అని అంటారు. తెలుసా మీకు? అరే ఫస్ట్ నుంచి ఎలా అయితే పుట్టుకతోనే క్రైస్తవులు? బైబిల్ ఎక్కడ రైట్స్ ఇచ్చింది నీకు? అక్కడ ఎవరైతే మారు మనసు పోతే పాప క్షమాపణ నిమిత్తం బాప్టిజం తీసుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి కోసం, దేవుడి కోసం ఎవరైతే బ్రతుకుతారో, యథార్థంగా ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే అపోస్తులు బోధలో కొనసాగుతారో వాళ్ళు క్రైస్తవులు. పుట్టుకతోనే ఎలా క్రైస్తవులు అవుతారు? ఆ డిపార్ట్మెంట్ వీళ్ళు కూడా మేము అబ్రాహాము సంతానం చెప్పుకునే వాళ్ళు కూడా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే. ఈరోజు మేము పుట్టుకతోనే క్రైస్తవులను ఎలా చెప్పుకొని ఎలా పడితే ఎలా బ్రతుకుతున్నారో, ఎలా పడితే అలా జీవిస్తారో, ఎలా పడితే అలా విగ్రహారాధన చేస్తారో, ఎలా పడితే అలా బ్రతుకుతారో, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అబ్రాహాము సంతానం అని చెప్పుకునే వాళ్ళు కూడా వాళ్ళు ఏ స్థితిలో ఉండారు, ఏ స్థితిలో వ్యక్తిని గొప్పగా చేస్తున్నారు వాళ్ళు. నిజంగా అక్కడ అబ్రాహాం గారు ఉంటే ఏమంటారు తెలుసా? అసలు మీరు ఎవరు, ఈ వారు మీరు అసలు నీ ఎవరు అంటాడు అబ్రాహాం గారు. అసలు మీకు నాకు సంబంధం ఏంటి అంటాడు అబ్రాహాం గారు. అయితే అదే మాట ఇప్పుడు యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు. కిందకు వచ్చే చదవండమ్మా.
మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవరికి దాసులమై ఉండలేదే,
మేము అబ్రాహాము సంతానము, ఎవరికి దాసులమై ఉండలేదే,
స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నారు?
ఎలా చెప్పుచున్నారు? మేము ఎవరికి దాసులు కాదే, మేము ఎవరికి దాసులుగా నువ్వు ఎలా స్వతంత్రం చేయ చేయగలవని చెప్పుచున్నావు? అంటే మేము బానిసత్వంలో ఉన్నామని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? ఆల్రెడీ అబ్రాహాం గారి సంతానం మేము. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడు చూడండి కిందకు వచ్చేళ్ళకి.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును
అందుకే యేసు పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు.
పాపమునకు దాసుడు.
మనిషి తెలుసుకోవలసిన స్వతంత్ర దినవత్వం ఏంటంటే that is Bible ఇస్తున్న సాక్ష్యము. నువ్వు పాపంలో ఉండావంటే నువ్వు దాసుడివే. నువ్వెన్ని జెండాలు ఎగరేయటం అనేది సమాజం చూస్తుందేమో కానీ కానీ నీ హృదయంలో ఒక జెండా ఎగరేయాలన్నమాట. నీ హృదయంలో ఒక జెండా ఎగరాలి. ఏ జెండా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడని నువ్వు ఒప్పుకొని మారు మనసు పొందావా?
ఒకవేళ నువ్వు పొందకపోయి ఉంటే సమాజంలో నువ్వు దాసుడు కావచ్చు కాకపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు పాపములో ఉండవు కాబట్టి నువ్వు దాసుడివే. భౌతికమైన ఇశ్రాయేలును రక్షించటానికి మోషే గారిని పంపితే, భౌతికమైన భూగడ్డ మీద నుంచి మరో గడ్డకు నడిపించటానికి మోషే గారిని పంపితే, ఇంచుమించుగా ఇరవై లక్ష జనాభాని బయటికి తీసుకురావటానికి మోషే గారిని పంపితే, ప్రపంచ జనాన్ని మొత్తాన్ని బానిసత్వములో నుంచి బయటికి రప్పించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు అని పంపాడు తండ్రి. ఆయన ఇస్తున్న స్టేట్మెంట్, మీరు అనుకుంటున్నారు మేము స్వతంత్రులు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు మేము చక్కగా మేధావులు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు మేము ఒకరికి దాసులు కాదు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు మేము అబ్రాహాము సంతానం, మేము దీవించబడ్డాం అంటున్నారు. I don't care, నేను చెబుతున్నాను మీరు దాసులు. వై, దేనికి దాసులు మేము అని వాళ్ళు అన్నప్పుడు అంటున్నాడు, మీరు పాపం చేశారు కాబట్టి పాపానికి దాసులు. అయిపోయింది. అంటే విషయం ఏంటంటే పాపములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాసులే. ఇప్పుడు పాపంలో ఉన్న వ్యక్తి స్వతంత్రుడు కాలేడు. దాన్ని విడిపింపబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తములో కడగబడాలి. ఇది రెండో ప్రశ్న. ఫైనల్ ఒక మాట చూసుకుని ముగించుకుందాం అండి. ఫైనల్ ఒక మాట. ఇప్పుడు రక్షించబడ్డా మనము, ఇప్పుడు రక్షించబడ్డా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటను బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి మనం స్వతంత్రులు అని చెప్పేశాడు ఆయన. రక్షించబడ్డ వాళ్ళు స్వతంత్రులు. ఇప్పుడు స్వతంత్రులైన వారు మరలా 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 బానిసత్వములకు పోయే అవకాశాలు ఉన్నాయా? ఆ భాష మీకు అర్థమవుతున్నా పాజిటివ్కి వెళ్ళిపోతుంటాయి ఇలాగా. స్వతంత్రులైన పడిన వాళ్ళు, ప్రభు రక్తములో కడగబడిన వాళ్ళు, పాప క్షమాపణ బాప్తిసం పొందుకున్న వాళ్ళు, అపోస్తులు బోధలో కొనసాగుతున్నారు కొనసాగుతున్న వాళ్ళు, ప్రభు సంఘంలో చేర్చబడిన వాళ్ళు మరలా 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 బానిసత్వములో పోయే అవకాశాలు ఉన్నాయా అంటే that is ఉన్నాయి అంటున్నాడు భక్తుడు. అందుకనే సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. ఒక మాట మనం చూసుకొని ముగించుకుందామండి. గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడండి. గలతీలు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం ఒకసారి మీరు చూడండి. దేవుని పిల్లలారా,
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి
ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
ఏ స్వతంత్రులుగా చేశాడు ప్రభు యేసుక్రీస్తు వారు మనల్ని? ఏమా ఏ స్వతంత్రులకి చెప్పాలి? ఏ స్వతంత్రులు? జెండా ఎదుర జెండా ఎగరటానికి లేదా దేనికి? ఏ స్వతంత్రులు చేస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి?
డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం బానిసత్వంలో ఉండాలని మన వాళ్ళు బాధపడుతుంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మనం స్వతంత్రులు అయ్యామని చెప్పుకుంటున్నారు ఈరోజు మనమంతా కూడా. అయితే ప్రపంచం గుర్తించవలసింది, మనిషి తెలుసుకోవాల్సింది, భూమి మీద మనగడు అన్న వ్యక్తి తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం బైబిల్ ఇస్తున్న స్టేట్మెంట్, ప్రభు భక్తుడు ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే, ఇదిగో ప్రభు వచ్చాడు, బానిసత్వంలో నిన్ను విడిపించాడు, మరొక బానిసత్వంలోకి మీరు పోయే అవకాశాలు ఉండదు, దానికి పోకూడదు అన్నాడు. అదే పౌలు గారు మాట్లాడుతున్న మాట, మరలా చదువున్న మాట.
ఈ స్వాతంత్రం అనుగ్రహించి
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి
మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వతంత్రులుగా చేశాడు. మన పాపాలు కడిగాడు రక్తం ద్వారా స్వతంత్రులుగా చేశాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి స్థిరముగా నిలిచి
మరల దాస్యమును కాడి కింద
మళ్ళీ దాస్యముని కాడి కింద చిక్కబాకండి, మళ్ళీ దాస్యముని కాడి కింద చిక్కబాకండి. మీరెందుకు చిక్కుతున్నారు? పాపం అనే భయంకరమైన కాడి కింద దాసత్వం మోస్తున్న ప్రపంచ మానవాళి, క్రైస్తవులు అనబడుతున్న వాళ్ళని ఆయన రక్తం ఇచ్చి కాపాడి మరలా తీసుకొస్తే, సంఘములో పరిశుద్ధమైన సంఘంలో కూర్చోబెడితే, ఉన్నతమైన సంఘంలో కూర్చోబెడితే, దేవదూతల సైతము కూడా పరలోకముల నుంచి ఏ జ్ఞానము బోధిస్తున్నారని సంఘం వైపు తేటగా చూస్తున్న ఈ సంఘంలో కూర్చోబెడితే, దీనికోసం జగత్ పునాది వేయబడక ముందే ప్రాణం అర్పించిన ఈ సంఘంలో కూర్చోబెడితే, దేవుని సంఘంలో ఉన్నత ఉన్నతగా నిలబడిన ఈ సంఘంలో నేను కూర్చోబెడితే, ఇలాంటి సంఘములో చేర్చబడి పరిశుద్ధులుగా ఉండి నిర్దోషులుగా ఉండి మరలా బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నామంటే ఎంత దురదృష్టకరం, ఎంత నీచమైన కార్యం అండి నన్ను అడిగితే. ఎంత దరిద్రమైన ఆలోచన ఒకసారి మీరు ఆలోచించండి. స్వతంత్రం తీసుకురావాలంటే భూమి మీద చాలామంది పోరాడారు. కొంతమంది అంటారు ముప్పై మంది అంటారు, కొంతమంది నలభై మంది అంటారు, కొంతమంది అరవై మంది అంటారు, కొంతమంది ఎనభై మంది అంటారు, కొంతమంది నలుగురు అంటున్నారు. ఈరోజు స్వతంత్రాన్ని తీసుకురావడానికి ప్రపంచ పాపాలను తీసుకురావాలి తీసుకురాగలిగిన ఒకే ఒక వ్యక్తి, దాన్ని తీసివేయగలిగిన ఒకే ఒక వ్యక్తి ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన రక్తంలో కడగబడి మరలా ఆయన మనకు స్వతంత్రాన్ని ఇస్తే పాపం అనే బానిసత్వంలోకి మళ్ళీ వెళ్ళిపోతున్నాం అంటే సంఘం ఖచ్చితంగా ఇక్కడ ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన విషయం. ఒకవేళ నువ్వు పాపంలో ఉండావా, నువ్వు దాసత్వంలో ఉండట్టే, నీ ఒక అబద్ధం ఉందా దాసత్వంలో ఉండట్టే, నీకు చెడు కార్యాలు ఉన్నాయా నువ్వు దాసత్వంలో ఉండట్టే, నీకు ఆడ వ్యభిచారాలు ఆలోచనలు ఉన్నాయా నువ్వు దాసత్వంలో ఉండట్టే, మోహం చూపు ఉందా నువ్వు దాసత్వంలో ఉండట్టే, నువ్వు సేవలో నిదాతిగా బతకపోయావా దాసత్వంలో ఉండట్టే, నువ్వు సేవకు లోపడకపోయినా నువ్వు దాసత్వంలో ఉండట్టే. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాసత్వం నుంచి మనందరూ విడిపించి ఆయన పరిశుద్ధమైన సంఘంలో మనల్ని కూర్చోబెట్టి మరలా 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 పాపాలు చేయకుండా మనకి ఆయన రక్తం ప్రతి ఆదివారం ఆయన శరీరం ఆ రక్తం అని మనల్ని జ్ఞాపకం చేస్తుందంటే ఆ త్యాగం దేవుని పిల్లలారా.
మర్చిపోకూడదు. సంవత్సరానికి ఒకసారి ఆగస్టు పదిహేను వస్తేనే పండగ వాతావరణం. ప్రతి ఆదివారం క్రైస్తవులకు పండగ. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వస్తేనే ఇంత పండగ చేసుకుంటుంటే ప్రభు యేసుక్రీస్తు మన కోసం రక్తం కార్చి ఆయన శరీరాన్ని నలగొట్టుకొని ప్రతి ఆదివారం ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని మన దగ్గర తీసుకొస్తున్నాడంటే మనం ఇంత ఇంకెంత పండగ చేసుకోవాలి, ఇంకెంత పరిశుద్ధంగా బ్రతకాలి, ఇంకెంత నిర్దోషిగా బ్రతకాలి, ఇంకెంత నిజాయితీగా బ్రతకాలి. ఒకసారి ఆలోచించి ఇక్కడి నుంచి అలాంటి ఆలోచనలు, అలాంటి తలంపుల్లో ఒకవేళ మనలో ఎవరైనా ఉండుంటే అవన్నీ తీసివేసుకొని దేవుడి కోసం యథార్థంగా, నీతిగా, నిజాయితీగా, జస్ట్ కొద్ది కాలం మనకు ఆయుష్ పెద్ద కాలం కూడా లేదు ఇప్పుడు, గ్యారంటీ లేని జీవితం. మనం వేసుకున్న బాటా కప్పుడు చెప్పులు కన్నా ఒక రెండు నెలలు గ్యారంటీ ఇస్తారేమో. బాటా కంపెనీ చెప్పులు వేసుకుంటున్న మనిషికి గ్యారంటీ లేదు, మన గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని జీవితంలో గ్యారంటీగా ఇస్తాన్న పరలోకమైన దేవుడి కొరకు మనం బతుకుదామండి, మన జీవితాలు సరిదిద్దుకుందామండి, కొద్దిపాటి జీవితాన్ని దేవుడికి అర్పిద్దామండి. ఈ కొద్ది మాటలు మీరు విన్నందుకు మరొకసారి ప్రభు యేసుక్రీస్తు శుభాబంధాలు తడిపరుచుకుంటూ ప్రార్థన చేసుకున్నాను. మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో నీకే కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ నా తండ్రి చెప్పబడిన ఈ మాటలను బిడ్డల హృదయాలు ముప్పై అంతులుగా, అరవై అంతులుగా, నూరంతులుగా ఫలించుటకు దయలో జ్ఞాపకం చేసుకోమని నా తండ్రి, పాపముల దాసత్వంలో నుంచి నీ కుమారుడు ద్వారా మమ్మల్ని ఇరిపించి ఈ స్థితిలో మమ్మల్ని నిలబెట్టావయ్యా. మరలా దాసత్వములకు మేము పోకుండా మా జీవితాన్ని సరిదిద్దుకుంటూ నీ కొరకు బ్రతికే మంచి మనసును మాకు అనుగ్రహిస్తారని ప్రార్థిస్తూ నా తండ్రి, ఆ తరపడి నా తర్వాత మాట్లాడిపోతున్న మా ఆత్మీయులు మా అన్నయ్య ప్రభుకిరణ్ గారిని కూడా జ్ఞాపకం చేసుకోమని, ఏ మాటలైతే మాకు అవసరమో, ఏ మాటలైతే మాకు దీవించబడతామో, ఏ మాటలైతే ఆత్మీయంగా మేము బలపడతామో, ఏ మాటలైతే సంఘం క్షేమాభివృద్ధి కలుగు చేస్తుందో ఆ మాటలు నీ దాసుడు నోటి నుంచి మీరు మాకు అందిస్తారని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.